హాయ్ అందరికీ. ఇది శ్రీశైలం తర్వాత వన్ డే గ్యాప్తో హైదరాబాద్. హైదరాబాద్ వెళ్తే పానీపూరి తినకుండా ఎందుకుంటాం? విజయవాడలో కూడా అంత తినను, కానీ హైదరాబాద్లో మాత్రం ఒక ప్లేస్లో బాగా తినేసేదాన్ని. అండ్ నెక్స్ట్ ఆ మిడ్ నైటే ఖమ్మం వెళ్ళిపోయాను నేను. Due to continuous travel, 24 hours journey ఇక్కడ నుండి, విల్నస్ నుండి, then ఇమీడియట్గా 2 డేస్కి Kotappakonda, Srisailam, one day gap Hyderabad and then Khammam. Due to continuous travel చాలా బ్లోటింగ్ వచ్చేసి అసలు డార్క్ సర్కిల్స్ అయితే ఘోరంగా వచ్చాయి. అండ్ ఇన్ని కలిసి వచ్చాయి. అమ్మమ్మ దగ్గర ఉన్నట్టు ఉంది. పెళ్లి కూడా అటెండ్ అయ్యా ఒకటి కజిన్ది.
ఎక్కడ? అక్కడ అయిందా? బామ్మ ఐసుందా అని అడుగు, అడుగు. ఇదివరకంతా డాక్టర్.
ఆ రోజు సంగీత్ ఉంది. సంగీత్ కింద రెడీ అయి కూర్చున్నాం. దక్ష అయితే భలే డ్యాన్స్ చేసాడు. నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. బాయ్.